ఎట్టకేలకు కాంగ్రెస్ karimnagar అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్పై ఎఫ్ఐఆర్ నమోదైంది. గతంలో బొమ్మకల్ సర్పంచ్గా అక్రమ కట్టడాలకు అనుమతులు ఇవ్వడం, తప్పుడు ఇంటి పన్నులు సృష్టించి భూమిని లాక్కున్నట్లు తేల్చిన విజిలెన్స్ కేసులో విచారణ చేపట్టారు పోలీసులు. ప్రధాన నిందితుడిగా ఉన్న పురుమల్లను విచారించేందుకు ప్రయత్నిస్తూ ఉండగా పోలీసుల కళ్లుగప్పి తప్పించుకు తిరుగుతున్నట్లు చర్చ జరుగుతుంది. మాజీ సర్పంచ్ పురుమల్ల శ్రీనివాస్ అవినీతి బాగోతాలపై ఇటీవల my3 channel ప్రసారం చేసిన కథనానికి స్పందించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు పోలీసులు. పార్లమెంటు ఎన్నికలకు ముందు కాంగ్రెస్ karimnagar అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్పై కేసు నమోదు కావడం, పోలీసుల కళ్లుగప్పి తప్పించుకు తిరగడంపై సర్వత్రా చర్చ జరుగుతోంది. అతనిపై 25కు పైగా క్రిమినల్ కేసులు ఉన్నప్పటికీ 2015లో బొమ్మకల్లో బాధితుల నుండి భూమిని కాజేసిన వారికి తప్పుడు ఇంటి నెంబర్లు, రసీదులు జారీ చేసి అవినీతికి పాల్పడ్డట్లు తేల్చారు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు. తాజాగా డిపిఓ రాంబాబు ఫిర్యాదుతో మాజీ సర్పంచ్ పురుమల్లపై ఎఫ్ఆర్ఐ నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు పోలీసులు. karimnagar రూరల్ మండలం బొమ్మకల్ పరిధిలోని సర్వే నెంబర్ 724/Dలో కాజా రవికిరణ్, కాసర్ల సందీప్ 2015లో భూమిని కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అప్పటి బొమ్మకల్ సర్పంచ్ శ్రీనివాస్ నాటి పంచాయతీ కార్యదర్శితో కలిసి నకిలీ పత్రాలు సృష్టించడమే కాకుండా తప్పుడు రసీదులు ఇచ్చారు పురుమల్ల. దీనిపై 2016 అక్టోబర్ 1న డిపిఓ విచారణ జరిపి అక్రమ నిర్మాణాలు, రోడ్లను తొలగించాలని పంచాయతీ కార్యదర్శికి ఉత్తర్వులు జారీ చేసినప్పటికీ సర్పంచ్, కార్యదర్శి అమలు చేయకుండా తాత్సారం చేశారు. బాధితుల ఫిర్యాదు మేరకు విచారణ జరిపిన విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు క్రిమినల్ కేసుకు ఆదేశాలు జారీ చేశారు. దీనిపై గతంలో my3 channel కథనం ప్రసారం చేసిన విషయం తెలిసిందే.
కేసు ఫైల్ అయింది. డిఎల్పిఓ గారికి ఇంట్రెస్ట్ చేసాం. డిఎల్పిఓ గారు కేసు ఫైల్ చేశారు. దీని మీద అప్పటి సెక్రటరీస్ ప్లస్ అప్పటి సర్పంచ్ మీద యాక్షన్ తీసుకోమని చెప్పేసి విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు ఇచ్చారు. దానికి అనుగుణంగా అప్పుడు పనిచేసిన సెక్రటరీలు సిరిసిల్లలో చేస్తున్నారు. వాళ్ళ మీద యాక్షన్కి రాసినాం, అక్కడ కలెక్టర్కు తీసుకోమని చెప్పేసి కలెక్టర్ గారు అక్కడ తీసుకుంటారు. తర్వాత మన దగ్గర ఇప్పుడున్న సర్పంచ్కు ప్లస్ అట్లాగే ప్రైవేట్ వ్యక్తులు ఇద్దరు ఉన్నారు దీంట్లో, వాళ్ళ మీద పోలీస్ కేసు ఫైల్ చేయడానికి కోసం కలెక్టర్ గారు డిఎల్పిఓని అథరైజ్ చేసిండ్రు. డిఎల్పిఓ గారు సిఐ దగ్గర కేసు ఫైల్ చేసి ఉన్నారు.
మాజీ సర్పంచ్ పురుమల్ల శ్రీనివాస్పై కేసు నమోదు కాకుండా గత డిపిఓ సహకారం అందించారని ఆరోపణలు ఉన్నాయి. సదరు పంచాయతీ అధికారి బదిలీ కావడంతో కొత్తగా వచ్చిన పంచాయతీ అధికారి ఫిర్యాదు మేరకు రూరల్ పోలీసులు కేసు నమోదు చేసినట్లు తెలుస్తోంది. విషయం తెలుసుకున్న పురుమల్ల శ్రీనివాస్ కనబడి కనబడకుండా తప్పించుకు తిరుగుతున్నారు. మంగళవారం డీసీసీ ఆఫీస్లో మంత్రి పొన్నం ప్రభాకర్ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొనకుండా బయటనే ఉన్న పురుమల్ల ఆ తర్వాత ఎవరికీ కనిపించకుండా తప్పించుకు తిరుగుతున్నాడు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోని అవినీతి అక్రమాలు, భూకబ్జాల కేసులో జైలు జీవితం గడిపారు మాజీ సర్పంచ్ పురుమల్ల. ఇవన్నీ ఏమీ పరిశీలించకుండానే గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్లో చేర్చుకుని సీనియర్లను కాదని ఆయనకు టికెట్టు ఇచ్చింది అధిష్టానం. మరుసటి రోజు నుంచే పురుమల్ల ముఖం చాటువేసి చేతులు దులుపుకున్నారు. సీనియర్ నేతల ఫిర్యాదుతో పురుమల్లకు నోటీసులు జారీ చేసి చర్యలు తీసుకోకుండా వదిలేసింది కాంగ్రెస్ పార్టీ. తాజాగా ప్రభుత్వ అధికారుల ఫిర్యాదుతోనే ఎఫ్ఐఆర్ నమోదైంది. ఇప్పటికైనా సదరు పురుమల్ల శ్రీనివాస్పై అటు పార్టీ పరంగా ఇటు పోలీస్ శాఖ పరంగా చర్యలు తీసుకుంటారా లేక ఆ పార్టీ పెద్దల చొరవతో కాపాడుతారా అనేది వేచి చూడాలి.